హలో అందరికీ, ఈరోజైతే ఎగ్ ఆమ్లెట్ అనేది చేసి చూచిపోతున్నానండి. ముందుకైతే ఒక గిన్నె తీసుకోవాలి. అందులోకి రెండు కోడిగుడ్లు అనేది పగలగొట్టుకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్న దానిలో ఉప్పు కారం వేసుకుని కలుపుకోవాలి. ఇలా అంచులున్న తీసుకోండి. ఇలా అంచులున్న తీసుకుంటే అలా ఇలా కలుపుకుని ఉండగా బాగా కలుస్తుందన్నమాట. ఇప్పుడైతే మనం పోపు వేసుకుంటాం కదా, చిన్నది అదైతే తీసుకోవాలి. కడాయి పెట్టుకో అది పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ స్టవ్ వెలిగించుకుని ఇప్పుడైతే ముందుగా కలిపి పెట్టుకున్న కోడిగుడ్డు మిశ్రమాన్ని ఇందులో పోసేసుకోవాలి. ఇలా కొద్దిగా పోసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక్క కోడిగుడ్డు ఉడకబెట్టుకున్నది వేసుకోవాలి. ఇంకొంచెం పక్క కట్టి పెట్టుకోవాలన్నమాట. ఆమ్లెట్ కలిపినప్పుడు కొత్తిమీర ఉల్లిపాయలు వేసుకోవాలి. పక్కకు పెట్టుకున్నట్టు పెట్టుకున్నాం కదా ఆమ్లెట్ది, ఇంకొంచెం మళ్ళీ పోసేసుకోవాలి. వెనకకు తిప్పేసుకోవాలి. అంతే అయిపోయింది. ఇంకొక ఇంకొక రకం ఏంటంటే ముందుగా అయితే అదే కడాయిలోకి ఆయిల్ వేసుకుని గుడ్డు ఫస్ట్ వేసిన తర్వాత ఆమ్లెట్ది కలిపి పెట్టుకున్నాం కదా అది పోసేసుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర, ఉల్లిపాయలు, ఉప్పు, కొంచెం కారం కూడా వేసుకోవాలి. ఇలా కాలిన తరువాత వెనక వైపుకి తిప్పుకోవాలి. గార్నిష్ కొత్తిమీర, సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసుకోవాలి. అంతేనండి, రెండో రకం కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను కట్ చేసి చూపించినది ఫస్ట్ వేసిన ఆమ్లెట్ అనమాట. ఇది కెమెరా ఆన్ అయి ఉందనుకున్నాను, తర్వాత చూస్తే కెమెరా ఆన్ అయ్యలేదు, అందుకే పెట్టేశాను వీడియో అయితే. చూడండి, రెండు కట్ చేసి చూపిస్తాను. భలే చక్కగా వచ్చినాయి రెండు కూడా. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా పేజీని ఫాలో చేయండి.